సాయినాథాయ నమ శ్రీ సాయి సచ్చరిత్రము ముప్పది ఐదవ అధ్యాయం ఊదీ మహిమ కాకా మహాజని స్నేహితుడు యజమాని బాంద్రా రోగి బాలాజీ పాటిల్ నేవాస్కర్ ఈ అధ్యాయములో కూడా ఊది మహిమ వర్ణితము ఇందులో బాబా రెండు విషయములలో పరీక్షింపబడి లోపము లేదని కనుగొనబడట కూడా చెప్పబడినది బాబాను పరీక్షించు కథలు మొట్టమొదట చెప్పబడు ఆధ్యాత్మిక విషయములో లేదా సాధనలందు శాఖలు మన అభివృద్ధికి అడ్డుపడును భగవంతుడు నిరాకారుడును నమ్మువారు భగవంతుడు ఆకారము గలవాడని నమ్మువారిని ఖండించి అది వట్టి భ్రమ అనిదరు యోగేశ్వరులు మామూలు మానవులు మాత్రమే కనుక వారికి నమస్కరింపనేలా అందరు ఇతర శాఖల వారు కూడా ఆక్షేపణ చేయచ్చు వారి సద్గురువు వారికి ఉండగా ఇతర యోగులకు నమస్కరించి వారికి సేవ చేయనేలా అందరు సాయిబాబా గురించి కూడా అట్టి ఆక్షేపణ చేసేది సిరిడీకి వెళ్లిన కొందరిని బాబా దక్షిణ అడిగను యోగులు ఈ ప్రకారముగా ధనము ప్రోగు చేయుట శ్రేయస్కరమా వారిట్లు ధనము జాగ్రత్త చేసినచో వారి యోగి గుణములు ఎక్కడా అని విమర్శించేది అనేక మంది బాబాని వికరించుటకు సిరిడీకి వెళ్లి తుదకు వారిని ప్రార్థించుటకు అతడినే నిలిచిపోయేది అటువంటి రెండు ఉదాహరణలు ఈ దిగు నిచ్చుచున్నాము మహాజని స్నేహితుడు మహాజని స్నేహితుడు నిరాకారుడకు భగవంతును ఆరాధించువాడు విగ్రహారాధనమునగా అతడు విముఖుడు అతడు ఊరకనే వింతలేవైనా తెలుసుకునుటకు సిరిడీకి పోవనంగీకరించాను కాని బాబాకు నమస్కరించననయూ వారికి దక్షిణ ఇవ్వనయూ చెప్పాను కాకా ఈ షరతులకు ఒప్పుకొనిను శనివారం నాడు రాత్రి బొంబాయి విడిచి ఆ మరుసటి దినము శిరిడీకి చేరేరి వారి మసీది మెట్లను ఎక్కగానే కొంచెము దూరముననున్న బాబా మహాజని స్నేహితుని మంచి మాటలతో ఆహ్వానించాను ఆ కంఠధ్వని మిక్కిలి చిత్రముగా నుండెను ఆ కంఠము అతని తండ్రి కంఠము వలె నుండెను ఆ కంఠము గతించిన తన తండ్రిని జ్ఞప్తికి తెచ్చాను శరీరము సంతోషముతో ఉప్పొంగెను కంఠపు ఆకర్షణ శక్తి ఏమని చెప్పుదును మిగులు ఆశ్చర్యపడి ఆ స్నేహితుడు ఇది తప్పనిసరిగా మా తండ్రి కంఠమే అనెను వెంటనే మసీదు లోపలికి వెళ్ళి తన మనోనిశ్చయమును మరచినవాడే బాబా పాదములకు నమస్కరించాను ఉదయం ఒకసారి మధ్యాహ్నం ఒకసారి బాబా అడుగుగా కాకా మహాజని ఇచ్చాను బాబా కాకానే అడుగుచుండెను కాని అతని స్నేహితుని అడగలేదు అతని స్నేహితుడు కాకా చెవిలో బాబా నిన్నే రెండుసార్లు దక్షిణ అడిగాను నేను నీతోనే ఉన్నాను నన్నెందుకు విడిచిపెట్టుచున్నారు అనెను నీవే బాబాను అడుగుము అని అతడు జవాబిచ్చాను తన స్నేహితుడు ఏమని చెవిలో నూతుచున్నాడని బాబా కాకా మహాజను అడుగగా తన స్నేహితుడు తాను కూడా దక్షిణ ఇవ్వవచ్చునా అని అడుగుచున్నాడనను బాబా నీకిచ్చుటకు మనమున ఇష్టము లేకుండెను కానా నిన్ను అడుగలేదు కానీ ఇప్పుడు నీకిష్టమున్న ఇవ్వవచ్చును అనెను కాకా ఇచ్చినంత అనగా పదిహేడు రూపాయల దక్షిణను అతని స్నేహితుడు కూడా ఇచ్చాను బాబా అప్పుడు కొన్ని మాటలు సలహారూపముగా ఇట్లు చెప్పాను నీవు దానిని తీసివేయుము మనకు మధ్యనున్న అడ్డును తీసివేయుము అప్పుడు మనము ఒకరినొకరు ముఖాముఖి చూచుగొనగలము కలిసి పోవుటకు బాబా వారికి సెలవిచ్చాను ఆకాశము మేఘములతో క్రమ్మియున్నప్పటికీ వర్షము వచ్చినేమో భయము కలుగుచున్నప్పటికీ ప్రయాస లేకుండా ప్రయాణము సాగునని బాబా ఆశీర్వదించాను ఇద్దరూ సురక్షితముగా బొంబాయి చేరిరే అతడి ఇంటికి పోయి తలుపు తీయేసరికి రెండు పిచ్చుకులు చచ్చిపడియుండెను ఇంకొకటి కిటికీ ద్వారా ఎగిరిపోయాను తానే కిటికీలు తెరిచి ఇంచునుచో పిచ్చుకులు రక్షింపబడియుండెను వాని అదృష్టానుసారముగా అవి చచ్చను మూడవదాని రక్షించుటకై బాబా త్వరగా తనను పంపెననుకునేను కాకా మహాజని యజమాని టక్కర్ థరంసే జటాభాయ్ అను హైకోర్టు ప్లేడర్కు ఒక కంపెనీ గలదు దానిలో కాకా మేనేజర్గా చేయుచుండెను యజమానియు మేనేజరుయు అన్యోన్యముగా నుండేవారు కాకా సిరిడీకి అనేక సార్లు పోవుట కొన్ని దినముల చటు నుండి తిరిగి బాబా అనుమతి పొంది వచ్చుట మొదలగునవి టక్కరకు తెలియను కుతూహలము కోసము బాబాను పరీక్షించ ఆసక్తితో టక్కర్ కాకాతో హోళీ సెలవులలో షిరిడీకి పోవ నిశ్చయించుకున్నాను కాకా ఎప్పుడు తిరిగి వచ్చును అన్నది నిశ్చయముగా తెలియదు కనుక టక్కర్ ఇంకొకరిని వెంట తీసుకుని వెళ్ళాను ముగ్గురూ కలిసి బయలుదేరిరే బాబాకిచ్చుటికై కాక గింజలతో ఉన్న రెండు సేర్ల ఎండు ద్రాక్ష పళ్ళు దారిలో కొనెను వారు సిరిడీకి సరైన వేళకు చేరి బాబా దర్శనమునకై మసీదుకు పోయేరు అప్పుడక్కడ సాహెబ్ తర్కడుండెను ఠక్కర్ మీరెందుకు వచ్చి తరని తర్కడ్ దర్శనము కొరకని తర్కడ్ జవాబిచ్చను మహిములేమైనా జరిగినవాయని ఠక్కర్ ప్రశ్నించాను బాబా వద్ద ఏమైనా అద్భుతములు చూచుట తన నైజము కాదనియు భక్తులు ప్రేమతో కాంక్షించినది తప్పక జరుగునయు తర్కట్ చెప్పాను కాక బాబా పాదములకు నమస్కరించి ఎండు ద్రాక్ష పండ్లను అర్పించాను బాబా వాణిని పంచిపెట్టుమని ఆజ్ఞాపించాను టక్కరకు కొన్ని ద్రాక్షలు దొరికాను అతనికి అవి తినుటకు ఇష్టము లేదు ఎందుచేతనగా తన వైద్యుడు కడిగి శుభ్రపరచనిదే ద్రాక్షలు తినకూడదని సలహా ఇచ్చి ఉండేను ఇప్పుడు అతనికిది సమస్యగా తోచాను తనకు వాణిని తినుటకు ఇష్టము లేదు కాని బాబా తినుటకు ఆజ్ఞాపించుటచే పారవేయలేకుండాను పారవేసినట్లయితే బాగుండదని వాణిని నోటిలో వేసుకునేను గింజలను ఏమి చేయవలైనో తోచకుండెను మసీదులో గింజలు గింజలుమ్మువేయటకు జంకుచుండెను తన ఇష్టములకు వ్యతిరేకముగా తుదకు గింజలు తన జేబులోనే వేసుకునేను బాబా యోగి అయినచో తనకు ద్రాక్ష పండ్లు ఇష్టం లేదని తెలియదా బాబా వాణి నేల బలవంతుముగానిచ్చాను ఈ ఆలోచన అతని మనస్సును తట్టగనే బాబా ఇంకనూ మరికొన్ని ద్రాక్ష పండ్లు ఇచ్చాను అతడు వాణిని తినలేదు చేతిలో పట్టుకునేను బాబా వాణిని తినమనేను వారి ఆజ్ఞానుసారము తినగా వాణిలో గింజలు లేకుండాను అందుకు అతడు మిగులు ఆశ్చర్యపడెను అద్భుతములు చూడలేదనుకొనెను కాన ఆతనపై ఈ అద్భుతము ప్రయోగించబడెను బాబా తన మనస్సును కనిపెట్టి గింజలు గల ద్రాక్ష పండ్లను గింజలు లేనివనిగా మార్చివేశాను ఏమి ఆశ్చర్యకరమైన శక్తి బాబాను పరీక్షించుటకు తర్కడి కెట్టి ద్రాక్షలు దొరికినని అడిగాను గింజలతో నున్నవి దొరికినని తర్కట్ చెప్పాను టక్కర్ ఆశ్చర్యపడాను తన ఎందు ఉద్భవించుచున్న నమ్మకము దృఢపరచుటకై బాబా యథార్థముగా యోగి అయినచో ద్రాక్ష పండ్లు మొట్టమొదట కాకాకి ఇవ్వవరని అనుకున్నాను అతని మనస్సునందున్న ఈ సంగతి కూడా గ్రహించి బాబా కాకా వద్ద నుంచి ఎండు ద్రాక్షలు పంపిణీ ప్రారంభింపవలేనని ఆజ్ఞాపించాను ఈ నిదర్శనముతో టక్కర్ సుష్టి చెందాను శ్యామ టక్కరును కాక యజమానిగా బాబాకు పరిచయం చేశాను అందుకు బాబా ఇట్లనేను అతడిట్లు వానికి యజమాని కాగలడు అతని యజమాని వేరొకరు గలరు కాక ఈ జవాబుకు చాలా ప్రీతి చెందాను తన మనోనిశ్చయము మరచి టక్కర్ బాబాకు నమస్కరించి వాడాకు తిరిగిపోయాను మధ్యాహ్న హారతి అయిన పిమ్మట వారందరూ బాబా సెలవు తీసుకున్నటకు మసీదుకు పోయేరే శ్యామ వారి పక్షమున మాట్లాడాను బాబా ఇట్లు చెప్పదు మనస్సు గల పెద్ద మనుషుడుండెను అతనికి ఆరోగ్యము ఐశ్వర్యము కూడా నుండాను ఎట్టి విచారములు లేకుండెను అనవసరమైన ఆరాటము పైన వేసుకుని అక్కడక్కడ తిరుగుచూ మనశ్శాంతిని పోగొట్టుకుని చుండెను ఒక్కొక్కప్పుడు భారములన్నీ వదిలివేయి మరొకప్పుడు వానిని మోయిచుండెను అతని మనస్సునకు నిలకడ లేకుండాను అతని స్థితి కనిపెట్టి కనికరించి నేను నీకిష్టము వచ్చిన చోట నీ నమ్మకము పాదుకొల్పుము ఎందుకిట్లు భ్రమించదవు ఒకే చోటును ఆశ్రయించుకుని నిలకడగా ఉండు వెంటనే టక్కర్ ఇదంతయు గూర్చియే అని గ్రహించాను కాకా కూడా తన వెంట రావాలనని అనుకున్నాను కాని కాకాకు అంత త్వరగా సిరిడీ విడిచిటుకు ఆజ్ఞ దొరకునని ఎవ్వరూ అనుకోనలేదు బాబా దీనిని కూడా కనుగొని కాకాను అతని యజమానితో పోవుటకు అనుజ్ఞనిచ్చాను ఈ విధముగా బాబా సర్వజ్ఞుడనుటకు ఇంకొక నిదర్శనము దొరికాను బాబా కాకాను పదిహేను రూపాయల దక్షిణ అడిగి పుచ్చుకొని అతనికిట్లని చెప్పాను నేను ఒక రూపాయి దక్షిణ ఎవరి వద్ద నుంచి గాని తీసుకునినచో దానికి పది రెట్లు ఇవ్వగలను నేను ఊరక ఏమీ తీసుకున యుక్తాయుక్తములు తెలియకుండా నేనెవరినీ అడుగను ఫకీరు ఎవరిని చూపును వారి వద్దనే నేను తీసుకుందును ఎవరైనా ఫకీరుకు గత జన్మ నుంచి ఉన్నచో వాణి వద్దనే ధనము పుచ్చుకుందును దానము చేయు వాడిచ్చునది ప్రస్తుతము విత్తనములు నాటుట వంటిది అది మునుముందు గొప్ప పంట అనుభవించుట కొరకే ధర్మము చేయుటకు ధనము ఉపయోగించవలని దానిని సొంతమునకు వాడుకొనినా అది వ్యర్థమైపోవును గత జన్మలో నీ విచ్చియుంటేనే గానీ నీవిప్పుడు అనుభవించలేవు కనుక ధనమును పొందవలను అనినచో దానిని ప్రస్తుతము ఇతరులకిచ్చుటే సరి అయిన మార్గము దక్షిణ ఇచ్చుచున్నచో వైరాగ్యము పెరుగును వలన భక్తి జ్ఞానములు కలుగును ఒక రూపాయినిచ్చి పది రూపాయలు పొందవచ్చును ఈ మాటలు విని టక్కర్ తన నిశ్చయమును మరచి పదిహేను రూపాయలు బాబా చేతిలో పెట్టాను సిరిడీకి వచ్చుట మేలైనదనుకునేను ఏలన అతని సంశయములన్నీ తొలగాను అతడెంతో నేర్చుకునేను అటువంటి వారి విషయములలో బాబా యుక్తి మిక్కిలి అమోఘమైనది అన్నీ బాబాయే చేయచున్నను దేనియందు అభిమానం ఉంచలేదు ఎవరైనాను నమస్కరించినను నమస్కరించకపోయినను దక్షిణ ఇచ్చినను ఈయకునను తనకందరూ సమానమే బాబా ఎవరిని అవమానించలేదు తనను పూజించినందుకు బాబా గర్వించేవారు కాదు తనను పూజించలేదని విచారించేవారు కాదు వారు ద్వంద్వాతీతులు నిద్రపట్టని రోగము బాంద్రా నివాసి కాయస్థ ప్రభుకులమునకు చెందిన ఒక పెద్ద మనుషుడు చాలా కాలం నిద్రపట్టక బాధపడుచుండడివాడు నిద్రించుటకే నడుము వాల్చగనే గతించిన తన తండ్రి స్వప్నములో కనిపించి తీవ్రముగా తిట్టుచుండడివాడు ఇది అతని నిద్రను భంగపరిచి రాత్రి అస్థిరునిగా చేయుచుండెను ప్రతిరోజూ ఇట్లు జరిగి ఏమి చేయుటకు తోచకుండెను ఒకనాడతడు భక్తునితో ఈ విషయం మాట్లాడాను బాబా ఊదియే దీనిని తప్పనిసరిగా బాగుచేయునని అతడు సలహా ఇచ్చాను అతడు వానికి కొంత ఊదినిచ్చి ప్రతిరోజూ నిద్రించటకు ముందు కొంచెము నుదుటికి రాసుకుని మిగతా పట్లమును తలకింద దిండుకు దిగువ పెట్టుకునమనెను ఇట్లు చేసిన బిమ్మట సంతోషము ఆశ్చర్యమూ కలుగునట్లు అతనికి మంచి నిద్ర పట్టాను ఎట్టి చికాకు లేకుండాను అతడు సాయిని నిత్యమూ స్మరించుచుండాను సాయిబాబా పటమును తెచ్చి గోడపై వేలాడదీశాను దానిని ప్రతిరోజు పూజించుచుండెను గురువారము నాడు పూలమాల వేయుచుండెను నైవేద్యం సమర్పించుచుండాను పిమ్మట అతను వ్యాధి పూర్తిగా తగ్గిపోయాను బాలాజీ పాటిల్ నివాస్కర్ ఇతడు బాబాకు గొప్ప భక్తుడు ఇతడు ఫలాపేక్ష లేకుండా చాలా మంచి సేవ చేశాను ఇతడు సిరిడీలో బాబా ఏ ఏ మార్గముల ద్వారా పోవుచుండెనో వాణి అన్నిటినీ తుడిచి శుభ్రము చేయుచుండాను అతని అనంతరము ఈ పని రాధాకృష్ణమాయి అతి శుభ్రముగా నెరవేర్చుచుండెను ఆమె తరువాత అబ్దుల్లా చేయుచుండెను బాలాజీ ప్రతి సంవత్సరము పంట కోయగానే దానినంతయు తెచ్చి బాబా కర్పితము చేయుచుండెను అతడు బాబా ఇచ్చిన దానితో తన కుటుంబమును పోషించుకునివాడు ఈ ప్రకారముగా అతడు చాలా సంవత్సరములు చేశాను అతని తరువాత అతని కుమారుడు దానిని అవలంబించాను ఊదీ ప్రభావము ఒకనాడు బాలాజీ సాంవత్సం నాడు నేవాస్కర్ కుటుంబము వారు కొంతమంది బంధువులను భోజనముకు పిలిచిరి భోజన సమయానికి పిలిచిన వారి కంటే మూడు రెట్లు బంధువులు వచ్చిరే నేవాస్కర్ భార్యకు సంశయము కలిగాను వండిన పదార్థములు వచ్చిన వారికి కుటుంబ గౌరవములకు భంగము కలుగుననియు ఆమె భయపడాను ఆమె అత్తగారు ఓదార్చుచు భయపడకుము ఇది మనది కాదు ఇది సాయి ఆహారమే అన్ని పాత్రలు గుడ్డలతో పూర్తిగా కప్పివేయుము వానిలో కొంచెము ఊదీవేయము గుడ్డ పూర్తిగా తీయకుండా వడ్డన చేయము సాయి మనలను కాపాడును అనెను ఆమె ఈ సలహా ప్రకారమే చేశాను వచ్చిన వారికి భోజన పదార్థములు సరిపోవుటయే కాక ఇంకను చాలా మిగిలిను తీవ్రముగా ప్రార్థించినచో యథాప్రకారము ఫలితమును పొందవచ్చునని ఈ సంఘటనము తెలుపుచున్నది సాయి పామువలే కనిపించుట ఒకనాడు సిరిడి నివాసి రఘుపాటిల్ నేవాసిలోనున్న బాలాజీ పాటిల్ ఇంటికి వెళ్ళాను ఆనాడు సాయంకాలము ఒక పాము ఆవుల కొట్టములోనికి బుస కొట్టుచు దూరెను అందులోని పశువులన్నయూ భయపడి కదలచొచ్చాను ఇంటిలోని వారందరూ భయపడేరు కానీ బాలాజీ శ్రీ సాయియే ఈ రూపమున వచ్చినని భావించాను ఏమయూ భయపడక గిన్నెతో పాలు తెచ్చి సర్పం ముందు పెట్టి నేను బాబా ఎందుకు బుసకొట్టుచున్నావు ఎందుకీ ఎలజడి మమ్ము భయపట్టదలచిదివా ఈ గిన్నెడు పాలను తీసుకుని నెమ్మదిగా త్రాగుము ఇట్లనుచూ అతడు దాని దగ్గర నిర్భయముగా కూర్చుండాను ఇంటిలోని తక్కినవారు భయపడెరి వారికి ఏమి చేయుటకు తోచకుండెను కొద్దిసేపటలో సర్పము తనంతట తానే మాయమైపోయెను ఎంత వెతికినను కనిపించలేదు ఇద్దరు భార్యలు కొంతమంది బిడ్డలు ఉండిరి బాబా దర్శనమునకే అప్పుడప్పుడు సిరిడీకి పోవుచుండడివారు బాబా వారి కొరకు చీరలు బట్టలు కొని ఆశీర్వచనములతో ఇచ్చుచుండడివారు శ్రీ సాయినాథాయ నమ ముప్పది ఐదవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథార్పనమస్ శుభం భవతు